ప్రతిరోజు అరటిపండును తినడం వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. అరటిపండులో potassium, magnesium, manganese, copper, iron, carbohydrates తో పాటు vitamin B one, B two, B three, B six మరియు వైటమిన్ సి ఉంటాయి. ఈ vitamin B one, B six అనేవి అరటిపండులో ఉండే ఫైబర్ వల్ల చక్కెర వెంటనే శరీరంలోకి జీర్ణం కాకుండా నెమ్మదిగా విడుదలయ్యేటట్టు చేస్తుంది. అలాగే ఒక అరటిపండులో దాదాపు మూడు గ్రాముల ఫైబర్ ఉండటం వల్ల మనం తినే తిండిని సరిగ్గా జీర్ణమయ్యేలా చేస్తుంది. అలాగే అరటిపండులో మూడు వందల యాభై మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. ఇది మన బాడీలో సోడియం ను తక్కువ చేయడంలో సహాయపడుతుంది. దీని వలన బీపీ కంట్రోల్లో ఉంటుంది మరియు పొటాషియం వల్ల కండరాలు బాగా పనిచేస్తాయి. అరటిపండులో ఉండే బి సిక్స్ వైటమిన్ ట్రిప్టోఫాన్ అనే అమినో యాసిడ్ మన శరీరంలో సెరోటోనిన్, డోపమిన్ అనే హ్యాపీ హార్మోన్స్ ఉత్పత్తి చేస్తాయి. దీని వలన మనసు హాయిగా ఉంటుంది. అలాగే అరటిపండులో మెగ్నీషియం, పొటాషియం ఉండడంతో జిమ్ చేయడానికి ముందు లేదా తర్వాత తింటే బాడీకి ఎనర్జీని ఇస్తుంది. అలాగే కండరాల్లో క్రాంప్స్ రాకుండా చేస్తుంది. క్రికెటర్స్ కూడా అరటిపండును ఎక్కువగా తింటుంటారు. అలాగే డయాబెటీస్, కిడ్నీ సమస్య, మైగ్రేన్ లేదా ఐబిఎస్ సమస్య ఉన్నవారు అరటిపండు తినడంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.